అందరికీ నమస్కారం. నేను మీ సహోదరి ఆడపు వరలక్ష్మి. మరి ముఖ్యంగా మినీ అంగన్వాడీ టీచర్లందరినీ మెయిన్ అంగన్వాడీగా అప్గ్రేడ్ చేయాలని, మినీ అంగన్వాడీ టీచర్లను అసలు గుర్తింపు లేని మినీ అంగన్వాడీ టీచర్లను గుర్తించాలని చెప్పేసి, అప్పుడున్న కష్టాలలో నుంచి బయటికి తీసుకు బయటికి తీసుకొచ్చి మాకు న్యాయం చేయాలని చెప్పేసి మా వంతుగా మేము ప్రయత్నం చేసుకుంటూనే మరి దేవుళ్ళకు మొక్కుకోవడం జరిగింది. మరి అందులో భాగంగానే ఈరోజు మినీ అంగన్వాడీ టీచర్లకు గుర్తింపు అనేది రావడం జరిగింది తెలంగాణ రాష్ట్రంలో. అదేవిధంగా మరి మెయిన్ అంగన్వాడీ అయినటువంటి అంగన్వాడీ సోదరిమణులు ఈరోజు మెయిన్ అంగన్వాడీగా శాలరీస్ కూడా తీసుకుంటా ఉన్నారు. ఇంకా హాయమ్మలు, హెల్పర్స్ కూడా త్వరలో రాబోతా ఉన్నారు. మరి ఈ మొక్కుకున్నటువంటి మొక్కులను చెల్లించుకోవాల్సిన బాధ్యత ఉంది కాబట్టి మరి గతంలో కూడా తిరుపతి, కాణిపాక, కాళహస్తి దేవస్థానంలో దర్శించుకొని మరి మొక్కు తీర్చుకోవడం జరిగింది. అందులో భాగంగానే గత నాలుగు రోజుల నుండి మరి జోగులాంబ గద్వాల అమ్మ అమ్మవారిని, అదేవిధంగా మంత్రాలయంలో ఉన్నటువంటి రాఘవేంద్ర మఠాన్ని, అదేవిధంగా ఈరోజు మహా నంద్యాలలో ఉన్నటువంటి మహానందీశ్వరిని దర్శించుకొని మరి మినీ అంగన్వాడీ టీచర్ల తరపున మొక్కులు చెల్లించుకోవడం జరిగింది. అదేవిధంగా మరి మినీ అంగన్వాడీ టీచర్లందరినీ సుఖ సంతోషాలతో, శాంతి సౌభాగ్య సౌభాగ్యాలతో వర్ధిల్లాలని చెప్పేసి, అందరూ హ్యాపీగా ఉండాలని చెప్పేసి స్వామివారిని కోరుకోవడం జరిగింది. అందులో అంతేకాకుండా గుర్తింపు అనేది వచ్చింది, కానీ ఇంకా మనకి మరి ఇంకా వెనకబడే ఉన్నాము. ఎందుకంటే శ్రమతో పోల్చుకుంటే వచ్చే వేతనం అనేది చాలా తక్కువగా ఉంది. శ్రమకు తగ్గ వేతనం ఇవ్వాలని, అంగన్వాడీ ఉద్యోగస్తులందరికీ న్యాయం జరగాలని మనస్ఫూర్తిగా స్వామివారిని వేడుకోవడం జరిగింది. అంగన్వాడీ ఉద్యోగస్తులందరినీ కూడా గుర్తించి శ్రమకు తగ్గ ఫలితాన్ని మరి వచ్చేలా చూడాలని చెప్పేసి స్వామివారిని నిండు మనసుతో మరి సోదరిమణులతో కలిసి మరి వేడుకుంటూ ఆ దేవుడి ఆశీస్సులతో మరి త్వరలోనే అంగన్వాడీ ఉద్యోగస్తులందరికీ కూడా మంచి జరగాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాము. ఆ స్వామివారి ఆశీస్సులు నిండుగా మరి అందరి మీద ఉండాలని చెప్పేసి మేము ఆశిస్తూ ఉన్నాము, ఉంటాయని కూడా ఆశిస్తూ ఉన్నాము. ఎందుకంటే ఎంత మనము ప్రయత్నం చేసినా మన ప్రయత్నానికి దేవుడి అనుగ్రహం కూడా ఉండాలి కాబట్టి, దేవ దైవశక్తి కూడా మనకి మరి సహకరించాలి కాబట్టి మరి మనము దైవశక్తిని నమ్ముతా ఉన్నాము. ఆ నమ్ముతూనే ఈరోజు అసోసియేషన్ నడిపించుకుంటూ మరి వచ్చాము, మనం సక్సెస్ అయ్యాము. అదేవిధంగా మరి ఉద్యోగస్తులందరినీ, అంగన్వాడీ ఉద్యోగస్తులందరికీ కూడా మరి న్యాయం జరగాలని, శ్రమకు తగ్గ ఫలితము రావాలని చెప్పేసి మరి ఆ స్వామివారి ఆశీస్సులతో త్వరలో కూడా జరుగుతుందని చెప్పేసి ఆశిస్తూ, ఆ స్వామివారి ఆశీస్సులు మరి మన సోదరి మనందరికీ నిండుగా ఉండాలని చెప్పేసి కోరుకుంటూ మీ సహోదరి ఆడపు వరలక్ష్మి.